హాయ్ ఫ్రెండ్స్, ఊర్లో మా చిన్నాన్నగారు మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే ఊరైతే వెళ్ళాను. ఇంతకుముందు ఈ కన్వెన్షన్ హాల్ చూపించాను కదా, విఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో మెచ్యూర్ ఫంక్షన్ అయితే జరుగుతుందండి. మేమైతే ఇదే రోజు 2 ఫంక్షన్కి అయితే వెళ్ళవలసి వచ్చింది. అందుకే కొంచెం తొందరగానే ఈ ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా నేను వచ్చేసరికి welcome entry అయితే జరుగుతుంది. ఇంకా చిన్నమ్మ ఇచ్చి నన్ను కూడా రమ్మంటే నేను కూడా వెళ్ళి అక్కడ అయితే నుంచున్నానండి. ఇంకా ఈ అమ్మాయికి welcome చెప్పడానికి అన్నీ అరేంజ్ అయితే చేస్తున్నారండి. ఈ ఫంక్షన్స్ వచ్చేసి ఒకదానికి మించి ఇంకొకటి అన్నట్టుగా ఉంటున్నాయి. అంత బాగా ఫంక్షన్లు అయితే జరుగుతున్నాయండి. అసలు మా ఊరు సైడ్ ఫంక్షన్లు చూస్తుంటేనే ఒకదానికి మించి ఇంకొకటి ఉంది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగా చేస్తున్నారండి ఫంక్షన్స్ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. అందుకే ప్రతిదీ కూడా నేను వీడియో తీసి అన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా చిన్నాన్న వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కలిపి ఇక్కడ ఫొటోస్ గ్రూప్గా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయిదే ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా మా అన్నయ్య వదిన అనమాట. ఇంకా నేను ఊరెళ్తే ఇంకా అందరితో కలవకుండా ఉండను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నయ్య, వదిన, మేనకోడలు, అలాగే మా అగ్గారు అబ్బాయి అనమాట. ఇంకా అందరితోనూ కలిసిమెలిసి అలా తిరుగుతూ ఉంటాను. ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే నాకు నలుగురితో కలుపుకుని వెళ్ళిపోవడం అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళు వచ్చి మాట్లాడినా మాట్లాడకపోయినా నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను అనమాట. ఎందుకంటే మనం కలిసేది ఇలాంటి ఫంక్షన్ టైంలోనే, ఏదైనా పండగల టైంలోనే కలుస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరితోనూ నేను కలుపుకుని మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా అలా మా వాళ్ళందరితో నేను మాట్లాడుతుంటే ఇక్కడ వచ్చేసి అమ్మాయికి స్టేజ్ మీద కూడా ఇలా చిన్న స్మోక్గా ఇచ్చి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేయించారండి. ఇంకా నేను ఇవన్నీ కూడా ఇంకొక షార్ట్ వీడియోలో సాంగ్ పెట్టి అయితే పెడతాను. ఎందుకంటే ఇంకొక ఫంక్షన్కి వెళ్ళాలని హడావిడిలో నేనైతే లాంగ్ వీడియో తీయలేదు, ఇది షార్ట్ వీడియోయే తీసానండి. అలాగే ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య అండి, అంటే మా పెద్దమ్మగారు అబ్బాయి, చాలా యాక్టివ్గా ఉంటాడు. వాళ్ళ మేనకోళ్ళు అంటే మా అగ్గారు అమ్మాయి అనమాట. ఇంకా అందరూ ఇలాంటి ఫంక్షన్ టైంలోనే కలుస్తాం కదా, పిల్లలు కూడా చదువులతో చాలా బిజీగా ఉండి ఫంక్షన్ టైంలోనే మనకి కలుస్తూ ఉంటారు. ఇంక మళ్ళీ ఇంకొక ఫంక్షన్కి వెళ్ళాలి, ఏమీ తిరగకుండా వెళ్తే ఫీల్ అవుతారని చెప్పి మళ్ళీ లంచ్ దగ్గరికి అయితే వచ్చాను. వీళ్ళు వచ్చేసి sweet corn samosa, egg fried rice, అలాగే ప్రాన్స్ బిర్యానీ, halwa, chicken curry, mutton curry అయితే వేశారు. ఇంకా లైట్గా అక్కడ తినేసి ఇంక నేను రైస్ దగ్గరికి అయితే వెళ్ళలేదండి. రైస్లో కూడా మా సైడ్ ఫేవరెట్ అయిన లక్ష్మీ చారు, అలాగే సాంబార్ ఇవన్నీ వేశారంటే ఇంక నేనైతే ఇవే తినేసి తర్వాత నా ఫేవరెట్ అయిన ఐస్ క్రీమ్ తీసుకుని ఇంకా తొందరగా తినేసి మళ్ళీ వేరే ఫంక్షన్కి అయితే వెళ్ళాము. వేరే ఫంక్షన్కి ఎక్కడ ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా.